కృష్ణపట్నం పోర్టు ఊరకనే రాలేదని, 6,000 ఎకరాలు రైతులు త్యాగం చేస్తే పోర్టు ఏర్పడిందని, అటువంటి పోర్టుని నాశనం చెయ్యాలని చూస్తున్నారని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం గోపాలపురం గ్రామం వద్ద కృష్ణపట్నం పోర్టు ఎంట్రన్స్ ఏరియాలో కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ ఆధారిత ఉద్యోగుల నిరసన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా వెజల్ షెడ్యూల్ చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉద్యోగులు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో నినాదాలు చేస్తున్న నాయకులను, కంటైనర్ టెర్మినల్ ఉద్యోగులను పోర్టు సెక్యూరిటీ అడ్డుకున్నారు. దీంతో పోర్టు సెక్యూరిటీకి కంటైనర్ టెర్మినల్ ఉద్యోగులకు మధ్య తోపులాట జరిగింది. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో సోమిరెడ్డి టీడీపీ నాయకులను, కంటైనర్ ఉద్యోగులను కంట్రోల్ చేయడంతో పరిస్థితి సద్దుమణిగింది. సోమవారం వెజల్ షెడ్యూల్పై వివరాలు ఇస్తామని పోర్టు అధికారులు హామీ ఇవ్వడంతో నాయకులు, ఉద్యోగులు పోర్టు ఎంట్రన్స్ నుంచి వెనుదిరిగారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, సిపిఎం, సిపిఐ నాయకులు, కంటైనర్ టెర్మినల్ ఆధారిత ఉద్యోగులు పాల్గొన్నారు. ఈ నిరసన ప్రదర్శనకు టీడీపీ, జనసేన, సిపిఎం, సిపిఐ నాయకులతో కలిసి సోమిరెడ్డి మద్దతుగా పాల్గొన్నారు.
ఆధారపడిన ఎంప్లాయీని లాస్ట్ మంత్ 8వ తారీఖు అఖిలపక్షాల పెద్దలతో వచ్చి సీఓ జీజే గారిని కలిసి జరిగింది. 15 రోజుల తర్వాత ప్రజల షెడ్యూల్ గురించి రిప్లై ఇస్తానని చెప్పారు జీజేరావు గారు. ఈరోజు పెద్దలు వచ్చి వారం రోజుల నుంచి పెద్దలు ఫోన్ చేస్తుంటే రిప్లై లేదు, సమాధానం లేదు. జీజేరావు గారు అద్దాల మేడలో కూర్చొని సైలెంట్గా ఈరోజు మేము రోడ్ల మీద తిరిగి రోడ్ల మీద పడతాను, మా ఫ్యామిలీ, మా బతుకులు, మా బిడ్డలు అందరు రోడ్డు మీద. ఈరోజు ఈ నెల మా ఉద్యోగాలు అందరూ వెళ్ళిపోయాయి, తీసివేశారు. మాకు ఈ నెల శాలరీలు లేదు. ఎక్కడ ఎలక్షన్ టైం, ఉద్యోగాలు ఎక్కడ దొరకట్లే. ఈరోజు ఈ కృష్ణపట్నం కంటైనర్ టెర్మినల్ చుట్టుపక్కల గ్రామాలు ఆధారపడి ఉన్నారు. ఈరోజు రోడ్డు పడ్డారు, ఎక్కడ చూసినా ఎవరు లేవు, వేకెన్సీ లేవు. ఈ టెర్మినల్ మీద దగ్గర దగ్గర 1000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేశారు కొన్ని పరిశ్రమలు, వాళ్ళు మూసుకున్నారు. కొన్ని కొన్ని కంపెనీలు దీని మీద ఆధారపడ్డాయి, వాళ్ళు మూసుకున్నారు, రోడ్డును పంపించేశారు. ఈరోజు కృష్ణపట్నం పోర్టులో పని చేసే వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోయారు. ఈరోజు పని చేసే వాళ్ళు నోట్లో ముక్కులో బూడిద చేసుకుని పోతున్నారు, నోట్లో ముక్కులో బూడిద చేసుకుని పోతున్నారు. ఎప్పుడు ఎప్పుడు ఏదో ఒకటి జరుగుతుందో భయం లేదు, భయం భయంగా బతుకుతున్నారు జనాలు. చుట్టుపక్కల 4 గ్రామ ప్రజలకి కాలుష్యం చాలా ఎఫెక్ట్ అవుతుందండి ఫ్యూచర్లో. మేము ఏమంటున్నామంటే వెజల్ షెడ్యూల్ రిలీజ్ చేయమని అడుగుతున్నాం. కానీ స్టేట్ గవర్నమెంట్ చూస్తూ ఉంది, రెస్పాండ్ కావట్లేదు. 10 సీట్లు 2 ఎంపీలు ఇచ్చింది నెల్లూరు ప్రజలు స్టేట్ గవర్నమెంట్కి. కానీ నెల్లూరు ప్రజలకు ఏమిచ్చింది? బూడిద ఇచ్చింది, బొగ్గు ఇచ్చింది, ఐరన్ ఓర్ ఇచ్చింది. కంటైనర్ టెర్మినల్ వస్తే నెల్లూరు సిటీ డెవలప్ అవుతుంది. ఈ రోజు నెల్లూరు డెవలప్ కావడానికి కారణం ఏంది? కంటైనర్ టెర్మినల్. బొగ్గు బూడిద కాదు. బొగ్గు బూడిద అవుతే బ్రహ్మంగారు చెప్పినట్టు నెల్లూరు నేలమట్టం అవుతుంది. మీకు తెలిసినో లేదు, బ్రహ్మంగారు చెప్పారు నెల్లూరు నేలమట్టం అవుతుంది, ఈ బూడిద వల్ల అవుతుంది. మీరు తెలుసుకోవాలి. చుట్టుపక్కల ప్రజలు గ్రామాలు రావాలి. ఎంతసేపు మీ ఉద్యోగులు పోరాడుతుంటే ఉద్యోగులు కాదు, ప్రజలు వచ్చి కాలర్ పట్టుకొని అడగాలి.
ప్రజలు.
మాట్లాడుతున్నామండి. మేము ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ ఇక్కడ నుంచి షిఫ్ట్ కావటం వల్ల మేము అందరి మద్దతు కోరాము. వామపక్షాలు, ఆ తర్వాత సారు అందరూ వచ్చారు, మాకు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ మా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కూడా, మినిస్టర్ గారికి కూడా వెళ్ళాము. ఆయన ఒకసారి వెళ్ళినప్పుడు రెస్పాన్స్ ఇచ్చాడు. ఇది కానీ కంటైనర్ టెర్మినల్ క్లోజ్ అయితే నేనే వచ్చి అక్కడ దగ్గరుండి ధర్నా చేస్తాను, నా రాజీనామా చేసి నేనే కంటైనర్ టెర్మినల్ వచ్చింది నాకు ఒప్పుకోను అని చెప్పిన వ్యక్తి ఈరోజు మాకు కనపడకుండా తిరుగుతున్నాడు. అతను కంటైనర్ టెర్మినల్ వచ్చిందని ఒక కంటైనర్ ఎంటీ వెసల్ తీసుకొచ్చి చూపించి జనాలందరికీ మోసం చేసి అందరు పబ్లిక్ చెప్తున్నాడు కంటైనర్ టెర్మినల్ యథావిధంగా జరుగుతుందని అతను చెప్పడం హాస్యాస్పదకం. ఇది వాస్తవంగా కంటైనర్ టెర్మినల్ అనేది ఇక్కడ టోటల్గా క్లోజ్ అయిపోయింది. అంతా కంటైనర్ టెర్మినల్ చెన్నై తరలిపోయింది. దీని మీద మేము పోరాటం చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ స్పందించి మాకు మద్దతు తెలియజేసి ఈ యొక్క కంటైనర్ టెర్మినల్ని ముందుకు కొనసాగించాలని కోరుకుంటున్నాము. మా 10,000 ఎంప్లాయీస్ ఏవైతే ఉన్నారో వాళ్ళ యొక్క భవిష్యత్తుని కాపాడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాము.
ఈరోజు కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్లో ఉద్యోగాలు కోల్పోయిన, ఉపాధి కోల్పోయిన వాళ్ళు నిరసన తెలుపుతుంటే తెలుగుదేశం తరఫున సిపిఎం, సిపిఐ అంకమరావు గారు ప్లస్ జనసేన సురేష్ నాయుడు గారు అందరం వచ్చాం. వాళ్ళకి మద్దతు తెలిపేదానికి వచ్చాం. లాస్ట్ టైం ఫిబ్రవరి 8వ తేదీ జీజేరావు, అదానీ CEO జీజేరావుని కలిస్తే ఆయన దండం పెట్టి 15 రోజులు టైం ఏమన్నాడు. ఫిబ్రవరి 23కి అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈరోజు 10వ తేదీ, ఈరోజు మార్చి 10. నేను ఈ మధ్యలో అడుగుతానే ఉండా, ఆ జీజేరావు అపాయింట్మెంట్ ఏం చేసావయ్యా, 15 రోజులు టైం ఏమన్నావు, ఏం చేయబోతున్నారు, ఏం చేశారు, జీరో షెడ్యూలు, ఫిబ్రవరి ఖాళీ, ఒక ఖాళీ డబ్బాల కంటైనర్లు తీసుకొని ఒక వెజల్ ఆడ అన్లోడ్ చేసిపోయింది, ఇంకొక వెజల్ వచ్చి అన్లోడ్ చేసిపోయింది. 12వ తేదీ మార్చి 12 ఇంకొక వెజల్ వచ్చి ఆ ఖాళీ డబ్బాలను ఎత్తుకొని పోతుంది. ఇంపోర్ట్ చేయటం లేదు, ఎక్స్పోర్ట్ చేయటం లేదు. ఎందుకని ఆయన అపాయింట్మెంట్ ఇవ్వమంటే ఆయన ఇవ్వలే. ఇంకా ఏమైతే వద్దని ఈరోజు వచ్చాం వాళ్ళకి మద్దతు తెలిపేదని. ఏందా దౌర్జన్యం ఏంది గేటు దగ్గర, ఎవరబ్బా సొత్తుది ఈ రోడ్డు? ఈ రోజుకి సాల్ట్ ల్యాండ్ ఫార్మర్స్, ఉప్పు రైతుల వాళ్ళు 650 ఎకరాలు ఈ రోజుకి నష్టపరిహారం చెల్లించలే. వాళ్ళకి సంవత్సరానికి 4 లక్షల నుంచి 5 లక్షలు ఎకరాకి ఆదాయం వస్తుంది. దాన్ని ఇక్కడ తాకట్టు పెట్టి వాళ్ళు రోడ్డు వేస్తే, స్టేట్ గవర్నమెంట్ వేసిన రోడ్డు ఇది, రాష్ట్ర ప్రభుత్వం వేసిన రోడ్డు. ఏంది దౌర్జన్యం ఏంటి? నీ సెక్యూరిటీ అయితే, నువ్వు రిటైర్డ్ మేజర్ అయితే ఏమనుకుంటున్నావు? నాకు అర్థం కాలే. ఎవరైతే మాకేమి, మా రోడ్డు మా హక్కు, మేము పోయేదానికి లేదంటే ఏమనుకుంటున్నారు మీరు? అదాని అయితే ఆయన లావు ఉంటే ఆయన ఇంట్లో పెట్టుకోమను, ఆయన కంపెనీలో పెట్టుకోమను. 10,000 మంది నోళ్లు కొట్టి 800 నుంచి 1000 కోట్ల స్టేట్ ట్యాక్స్ ఇన్కమ్ని పోగొట్టేసి బూడిద బొగ్గు ఐరన్ ఓర్ని తెచ్చి మా నెత్తిన పారేసేసి కంటైనర్ పోర్టు తీసుకోపోయి ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ అయ్యే కంటైనర్ పోర్టు తీసుకోపోయి కాటుపల్లిలో పెట్టి ఎన్నూరులో పెట్టుకొని నాశనం చేసి టైం ఇస్తామంటే ఇవ్వకుండా ఏమనుకుంటున్నారు? అందుకనే వచ్చాం. గేట్లు ఆపితే మీ తాత సొత్త జాగ్రత్త అని చెప్పాం. ఇప్పుడు గేట్లు తెరిచారు. గేట్లు తెరవకపోతే మేము రాలేమా? అంత శక్తి ఉందా? అంత శక్తి కాకాని గోవర్ధన్ రెడ్డికి కాళ్ళు ఒత్తుతున్నారా? కాకాని గోవర్ధన్ రెడ్డి వస్తే వెజల్ దగ్గరికి, ఆ షిప్ దగ్గరికి 100 మంది మీడియా వాళ్ళని తీసుకొని పోతారు. మేము పోతే కింద ఉండండి కింద ఉండండి. ఏం మీ కూలీలు అనుకుంటున్నారా? మీ కూలీలువా? 96లో నేను ఎమ్మెల్యే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఫౌండేషన్ వేసింది ఇది. 6,000 ఎకరాలు త్యాగం, ఊరికే రాలే. అదాని తెచ్చి పెట్లా ఇక్కడ భూములకి. నేను అడుగుతుండా, ఇదిగో కృష్ణపట్నం 12వ తేదీ ఒక వెజల్ వస్తుంది, ఖాళీ కంటైనర్లు ఎత్తుకోపోయేదానికి జీరో షెడ్యూల్. కొరవన్నీ ఒక్కొక్కటి చూపిస్తా. ఇది కాకినాడ పోర్ట్ 19 వెజల్స్, మార్చ్ షెడ్యూల్ 19. ఇది అదానీ కాటుపల్లి పోర్ట్ 21 వెజల్స్, 21 వెజల్స్. ఇది విశాఖపట్నం పోర్ట్ 41 వెజల్స్, 41 వెజల్స్, 41. కాకినాడ 19, కాటుపల్లి 21, కృష్ణపట్నం 0. ఆయన మంత్రి వచ్చి ఇంత లావున మంత్రి మీడియానంతా తీసుకొని వచ్చి ఖాళీ డబ్బాలు చూపించి ఆ సోమిరెడ్డికి కళ్ళు కనపడటం లేదా అని అంటున్నాడు. ఇప్పుడు కళ్ళు కనిపించా నీకు? సాక్ష్యాలతో కూడా ఇచ్చాం. మీడియాకి ఎన్ని కావాలంటే మెయిల్ చేస్తున్నాం, అందరికీ మెయిల్ చేస్తున్నాం. మేమేమి తప్పుడు మాటలు మాట్లాడటంలే, నీ మాదిరిగా తప్పుడు కూతలు గుయ్యటంలే. నువ్వు ఒక మాట చెప్పావు, నేను గాన కంటైనర్ కృష్ణపట్నం పోర్టు మూతపడితే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనన్నావు. నీ కూతలకి విలువ లేదు. నువ్వు నిజం చెప్పవు, నీ బతుకే అబద్ధం, నీ బతుకే మోసం. ఇక్కడ నీ టోల్ గేట్ మాఫియా వల్ల అదానికి సాకు దొరికింది. ఎత్తి బూడిద బొగ్గు ఐరన్ ఓర్ మా మిందేసి, మా ప్రజల మిందేసి నువ్వేం తోడేరులో కూర్చుంటావు, సింగపూర్ హౌస్ కరోనా హౌస్లో కూర్చుంటావు. ఇక్కడున్న పేదోళ్ళు 4.5 పుట్టి బండేది 3 పుట్లు పడుతుంది, 2.5 పుట్టి పడుతుంది. నీకేమి 10,000 మంది కుటుంబాలు కడుపు మంట, నీకేమి దాదాపు 3,000 కోట్లు సంపాదించావు ఈ 5 సంవత్సరాల్లో. దోపిడీకి ఏది కాదు అనర్హత అంటావు నువ్వు. నీలాంటి మనిషిని మేము చూడలే. అక్కడ డేగపూడి బండేపల్లి కెనాల్ 24 ఎలక్షన్ లోపల పూర్తి చేయకపోతే ఓట్లు అడగనన్నావు. ఇక్కడ కంటైనర్ పోర్టు పోతే నేను మంత్రిగా ఎమ్మెల్యేగా ఉండనన్నావు. ఉండు ఉండవయ్యా, నీ బతుకంతా ఇంతే. నేను చెప్తుండా, Maritime board, AP maritime board కళ్ళు మూసుకోండవా? మాకొచ్చిన షెడ్యూల్స్ నీకు రావా? కంటైనర్ పోర్టు మూతేసింది తెలీదా? జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నావు? అదానికి కాళ్ళు ఒత్తుతున్నావా? అదానికి కాళ్ళు ఒత్తుతున్నావా? లేకపోతే కాకాని ఏలుకో సర్వేపల్లి దోచుకో అని చెప్పి వదిలేసావా? ఏమనుకుంటున్నారు మీరు? ఇంతమంది పొట్టలు కొట్టి మీరు హ్యాపీగా ఉంటే సరిపోద్దా అని అడుగుతుండా. వాళ్ళ భార్య బిడ్డలు ఎట్ట బతకాలా అని చెప్పేసి అడుగుతా ఉండా. ఇది దుర్మార్గం. మేము అందుకే చెప్తున్నాం. ఇప్పుడే ఆయన ఫోన్లో మాట్లాడినాడు, గ్రేట్ జీజే రావు గారు, సార్ రేపు టైం ఇస్తాం సార్ అంటే, మేము గేట్లు పగలగొట్టుకొని వచ్చేటప్పుడు రేపిస్తావా? ఏమి 15 రోజులు టైం అడిగావు, 8వ తేదీ ఫిబ్రవరి 23కి 15 రోజులు అయిపోయింది. ఏం చెప్పావు నువ్వు? ఏంది మీ అదానీ కంపెనీ ఇచ్చిన ఏంటి స్టేట్మెంట్, ఏంటి మీ నిర్ణయం, ఏంటి మీ డెసిషన్ ఏంటి? మూసేసామని చెప్పలేక నాకు అపాయింట్మెంట్ ఆపేస్తావా? అయితే మేము చూస్తా ఊరుకుండాలనా? 6,000 ఎకరాలు త్యాగం చేశారే, 6,000 ఎకరాలు త్యాగం చేశారే రైతులు, ఊరికే వచ్చిందా నీకు ఇక్కడ? 650 ఎకరాలు ఉప్పు రైతులు త్యాగం చేశారే, ఇప్పుడు ఎకరాకి 4 లక్షలు, 4 లక్షలు, 5 లక్షల ఆదాయం వస్తుంది. వాళ్ళ కుటుంబాలు ఎట్టుంటాయో ఒక్క నిమిషం ఆలోచించారా మీరు? ఇది దుర్మార్గం. ఈరోజు చేసిన పద్ధతి మీది మంచిది కాదు. మేము అక్కడ స్లోగన్స్ ఇస్తున్నాం, ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఏమి ఒక పోలీస్ ఆఫీసర్
మీద 10,000 కుటుంబాలు జీవనాన్ని గడుపుతా ఉంటే రోడ్డు మీద పడి వాళ్ళకి అండగా ఈరోజు జనసేన, తెలుగుదేశం, సిపిఎం అందరం కూడా సపోర్ట్గా మద్దతుగా వచ్చాం. ఏదైతే మాఫియా మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, ఇజ్రాయల్ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి, ఈయనకు ఒకటే చెప్తా ఉన్నాం, మేము సినిమాల్లోనే మాఫియా చూసాం కానీ రియల్గా కృష్ణపట్నం పోర్టులో నీ యొక్క హావభావాలన్నీ కూడా చూస్తా ఉన్నాం. నీకు మాత్రం రేపు డిపాజిట్లు కూడా లేకుండా ఓడించి ఇంటికి పంపిస్తాం. ఏదైతే ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో భూములు ఇచ్చినటువంటి రైతులకు కృష్ణపట్నం పోర్టు వల్ల మా కుటుంబాలన్నీ బాగుపడతాయి, మా బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని చెప్పి ఆలోచనతో ఆ రోజు త్యాగాలు చేస్తే నీ స్వార్థం కోసం, నీ భవనాల నిర్మాణం కోసం, నీ హావభావాల కోసం, నీ కార్యకర్తల కోసం పోర్టుని తాకట్టు పెట్టి కంటైనర్ టెర్మినల్ని తరలిస్తా ఉంటే చూస్తూ ఊరుకోం. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. నీకు కాలం చెల్లింది, నువ్వు కాలం చెల్లిన 1000 రూపాయలు లాంటి వాడివి మాత్రమే. రేపు జరగబోయేది యుద్ధం. ఆ యుద్ధంలో నిన్ను ఓడించి ఏదైతే ఈ కంటైనర్ టెర్మినల్ నిలబెట్టుకునే దానికి మేమంతా కూడా కలిసి కట్టుగా పోరాడి నిలబెట్టుకుంటాం. అదేవిధంగా కంటైనర్ టెర్మినల్ 10,000 కుటుంబాలకు అండగా ఉంటాం, టెర్మినల్ కాపాడుకుంటాం, కృష్ణపట్నం పోర్టును కాపాడుకుంటాం. ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని నీ హస్తగతంలోంచి కాపాడుకొని ప్రజలని ఈ సర్వేపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
పెడుతున్నందువల్ల అదాని భయపడిపోతున్నారు అంటున్నారు. నిజానికి అదాని వీళ్ళకి భయపడేవాడు కాదు, అదానికి వీళ్ళు భయపడుతున్నారు. దీని వెనక ఏదో పెద్ద కథ ఉంది కాబట్టి వెంటనే ఈ కంటైనర్ టెర్మినల్ తెరిపించాలని, ఆ విధంగా తెరిపించకపోతే ఈ కృష్ణపట్నం పోర్టుని నడవనీయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మీ సెక్యూరిటీ ఉంటే కృష్ణపట్నం పోర్టు పరిధిలో ఉండదు తప్ప పబ్లిక్ రోడ్లోకి వచ్చి కూర్చొని మమ్మల్ని తిరగకూడదని చెప్పడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మీరు మీ కంటే మీకు సంబంధించిన దాన్ని వెనక్కి పోవాల్సిన అవసరం ఉంది. మీరు ఊళ్ళోకి వచ్చేసి ఊళ్ళో నుంచి మనుషులు కూడా కలిసి దొడ్డికి బయటికి కూడా పోనీకుండా చేయడం మీకు జరగబోయే ప్రమాదం మీకు గుర్తు చేస్తున్న సందర్భంగా వెంటనే మీరు అక్కడి నుంచి మీ యొక్క పరిధిలోకి పోవాలని, మీ పరిధిలో మేము వచ్చేప్పుడు మమ్మల్ని ప్రశ్నించాలి తప్ప పబ్లిక్ రోడ్లు మమ్మల్ని ప్రశ్నించే హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పని ఇంత దౌర్జన్యంగా వ్యవహరిస్తుంటే మంత్రి చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు. ఆ విధంగా ధృతరాష్ట్రుడు గారి కళ్ళు మూసుకొని ఉంటే మహాభారత యుద్ధం జరిగి మొత్తం వంశం నాశనం అయినట్టు మన రాష్ట్రం నాశనం అవుతుంది. కాబట్టి మంత్రి గారు వెంటనే స్పందించి ఈ కంటైనర్ టెర్మినల్ ఇక్కడ ఉండేటట్టు చూడాలని చెప్పని, చూడకపోతే ప్రజా ఉద్యమాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.